విశాఖలో ఓ ఘరానా మోసం బయటపడింది. ఎస్ఐ డ్రెస్ వేసుకుని ప్రేమ జంట మోసాలకు పాల్పడింది. పోలీస్ శాఖలో ఉద్యోగాలు ఇప్పిస్తానని యువతను బురిడీ కొట్టించింది ఈ జంట. ఏకంగా మూడు కోట్ల వరకు వసూళ్లు చేసింది. ఆపై వీళ్ల అసలు రంగు బయటపడడంతో బాధితులు ఈ జంటపై కేసు నమోదు చేయగా టాస్క్ ఫోర్స్ పోలీసులు వీరిని అరెస్ట్ చేశారు. పోలీసు శాఖలో ఉద్యోగాలు ఇప్పిస్తామని నకిలీ ఎస్ఐ రమేష్, అతడి ప్రియురాలు యువకులకు ఆశ చూపించారు. వారి మాటలు నమ్మి కొందరు నిరుద్యోగులు మధ్యవర్తుల ద్వారా డబ్బులిచ్చారు. ఈ కిలాడి జంట ఎస్ఐ గెటప్లో రావడంతో వారంతా నిజమని నమ్మేశారు. తర్వాత వారి అసలు రంగు బయటపడడంతో బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన విశాఖ పోలీసులు నిందితులు హైదరాబాద్లో ఉన్నట్టు నిర్ధారించుకొని కమిషనర్ సూచనలతోటి టాస్క్ ఫోర్స్ బృందాలు హైదరాబాద్ వచ్చి హనుమంతు రమేష్, అతడి ప్రియురాల్ని అదుపులోకి తీసుకున్నారు. వీరిద్దరినీ టాస్క్ ఫోర్స్ కార్యాలయానికి తీసుకొచ్చి విచారించారు. పోలీసుల విచారణలో రమేష్ కేవలం ఉద్యోగాల పేరుతో మోసాలే కాకుండా
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఓ బొమ్మ తుపాకీ పెట్టుకుని పలువురిని బెదిరించి వసూళ్లకు పాల్పడినట్టు కూడా విచారణలో తేలింది. మరింత సమాచారం కోసం ఇద్దరిని విచారిస్తున్నారు పోలీసులు.